రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. మనం ఇప్పుడు ఇక్కడ మన గుడెప్పాడు గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ మనకు తెలిసిన రైతు చెట్టిపల్లి జ్ఞానేశ్వర్ గారు, తను మల్లె తోట సాగు చేస్తారండి. ఒక ఎకరం ఎకరం విస్తీర్ణంలో తను మల్లె తోట సాగు చేస్తున్నారు. ఇప్పుడు నేను ఈ చూపించే వీడియో అంతా కూడా మల్లె తోట అండి. ఈరోజు ప్రొద్దున్నే వీళ్ళు తెంపడం జరిగింది. అయినా చూడండి మొగ్గలు చాలా ఉన్నాయి. ఈ చెట్టిపల్లి జ్ఞానేశ్వర్ గారు తను Apsa eighty ప్రతి స్ప్రేలో కూడా వాడుతున్నారు. అలాగే కింద ఎరువు వేసేటప్పుడు కూడా తను అప్సాని ఖచ్చితంగా వాడతారండి. తను అప్సా వాడడం వల్ల మొగ్గ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. రోజు రోజు మార్నింగ్ తెంపేస్తారట. అయినా కూడా మొగ్గల శాతం చూడండి ఎంత ఎంత అదిగుందో. Apsa five litre can వాడుతున్నారు జ్ఞానేశ్వర్ గారు. మందు కొట్టడానికి పవర్ ట్యాంక్ నింపిస్తున్నారు. ఈ పురుగుకు మందు Apsa eighty కలిపి ఇప్పుడే స్టార్ట్ చేశారు స్ప్రే చేయడానికి చేస్తున్నారు. స్ప్రే చేసిన దగ్గర చూడండి, మామూలుగా స్ప్రే చేస్తే చుక్కలు చుక్కలు పడుతుంది. ఇప్పుడు ఈ స్ప్రే చూడండి, మీకు ఒక పారకంలాగా పడి వెంటనే ఇముడుతున్నది చూడండి.
తను ట్వంటీ లీటర్స్ ట్యాంక్లో పది ఎంఎల్ పోసుకొని స్ప్రే చేస్తున్నారండి.